నమస్కారం, సుస్వాగతం. అజ్ఞాత యోగులు శీర్షికతో శ్రీమతి రాజ్యశ్రీ ఉండవల్లి గారు సమర్పిస్తున్న మహనీయులైన యోగుల చరిత్రలో భాగంగా ఇప్పుడు మనం శ్రీ లింగం దిన్నె ధరణి సీతారామ యోగీంద్ర స్వామి గారి గురించి తెలుసుకుందాం. దత్తాత్రేయం మహాత్మానం వరదం భక్తవత్సలం ప్రపన్నార్తిహరం వందే స్మర్తృగామీ సనోవతు. కలియుగంలో దత్తాత్రేయ అవతారాలుగా చెప్పబడేవారు చాలామంది అవతరించారు. వారిలో ప్రముఖులు శ్రీపాద శ్రీవల్లభులు, నృసింహ సరస్వతి. తరువాత అవతరించిన వారిలో ప్రసిద్ధికెక్కిన వారు లింగం దిన్నె ధరణి సీతారామ యోగేంద్ర స్వామి. వీరు ప్రసిద్ధ అన్నమాచార్య వంశీకులైన నందవంశీకులుగా పిలువబడేవారు. పదకొండవ శతాబ్దిలో నందన చక్రవర్తి కాశీ నుండి పదమూడు గోత్రాల చౌడేశ్వర భక్త బ్రాహ్మణులను ఆంధ్రదేశానికి రప్పించి వారికి నందవరం అగ్రహారం ఇచ్చారని పురాణ ప్రసిద్ధి. ఆ పదమూడు గోత్రాల వారిని నందవరీకులు అని అంటారు. వీరి కులదేవత చౌడేశ్వరీదేవి, పార్వతీదేవి అవతారం. కంబగిరి నరసింహస్వామి వీరి ఆరాధ్య దైవం. తిమ్మాంబ సుబ్బయ్య దంపతులకు మూడవ సంతానం సీతారామస్వామి. ఆయనకు ఇద్దరు అన్నలు. వారు పెదకంబగిరి, చినకంబగిరి. పసికందుగా సీతారామస్వామి పుట్టగానే పురిటిగదిలో నుంచి సువాసనలు కలిగాయి. ముఖ వర్చస్సును బట్టి అందరూ మహానుభావుడు పుట్టాడని అనుకున్నారు. చిన్న వయసులో తండ్రి మరణం వల్ల తల్లే పిల్లలను పెంచుతూ ఉన్నది. అన్నలు చదువుకోవడానికి వెళ్ళగా సీతారామయ్య పరధ్యానంగా ఉండేవాడు. అందువల్ల తల్లి ఈయనను ఆవులు మేపడానికి పంపేది. ఆ సమయంలో గుడి దగ్గర ఆడుకుంటుంటే ఒక యోగి వచ్చి సీతారామయ్య నాలుకపై బీజాక్షరాలు రాసి దత్తాత్రేయ మంత్రం ఉపదేశించి వెళ్ళిపోయినాడు. సీతారామస్వామి దత్తాత్రేయ మంత్రాన్ని నిరంతరం జపించటం వలన అనేక శక్తులు కలిగాయి. కానీ అవి బహిర్గతం కాలేదు. ఎప్పుడూ వింత చేష్టలు చేయటం వలన తల్లికి దిగులుగా ఉండేది. ఒకసారి తండ్రి స్నేహితులు వీరిని చూసిపోవడానికి వస్తే తల్లి వారికి సీతారామస్వామిని అప్పగించి విద్యాబుద్ధులు చెప్పమని కోరింది. వారు బూరుగుల రాచర్లకు తీసుకెళ్లి బాగా ప్రయత్నించి విఫలులయ్యారు. అందరూ మొద్దు సీతారాముడని పిలిచేవారు. ఆ సమయంలో ఒక రోజున శిష్యులను గురువు అడవికి వెళ్ళి మోదుగాకులు తీసుకురమ్మని పంపించగా అందులో సీతారాముడిని కూడా పంపించారు. అందరూ ఆకులు తీసుకురాగా సీతారాముడు రాలేదు. గురువు అడివంతా గాలించి కొండచర్య దగ్గర శీర్షాసనస్థుడై సీతారాముడు ఉండటం చూసి వారు ఎంత పిలిచినా పలుకక పిలిచిన కొలది శీర్షాసనస్థుడై ఉంటూనే ఆ శరీరంతో కొండంత ఎత్తుకు ఎదిగాడు. వారు సీతారామస్వామి కారణజన్ముడని, అతనికి విద్యాబుద్ధులు చెప్పనవసరం లేదని తిరిగి తల్లికి అప్పగించారు. మునుముందు అందరిచే మన్ననలందుకుంటాడని, యోగి అవుతాడని చెప్పారు. సీతారామయ్య తల్లిని ఒప్పించి అడవులకు తపస్సు చేసుకోవడానికి వెళ్ళాడు. నల్లమల్ల అడవులలో అన్నపానాలు మాని తపస్సు చేసి దైవ సాక్షాత్కారం పొందాడు. తరువాత ధర్మ ప్రబోధం చేస్తూ, ఆర్తుల కష్టాలు తీర్చుతూ, రోగాలను నయం చేస్తూ, సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలిగిస్తూ, రాబోయే ప్రమాదాలను చెప్పి వాటికి నివారణోపాయాలను తెలియజేస్తూ ఉండటం వలన వీరి మహిమలు అన్ని గ్రామాలలో ప్రజలకు తెలిసి వారి ఊరికి తీసుకుని పోయి గౌరవించేవారు. కర్నూలు జిల్లా ఆళ్లగడ్డ దగ్గర లింగాల దిన్నె అనువుగా ఉండటం వలన భక్తులు అక్కడ ఆశ్రమం, శివాలయం, కోనేరు నిర్మించారు. అప్పటి నుంచి సామాన్య జనం వీరిని సీతానాయన అని, పండితులు అభినవ దత్తాత్రేయ శ్రీ ధరణి సీతారామయోగీంద్ర స్వామి అని పిలవటం మొదలుపెట్టారు. భక్తులు తీసుకెళ్లిన అన్ని ఊళ్లలోనూ గుడులు కట్టించటం, బావులు తవ్వించటం, ఆశ్రమాలు ఏర్పాటు చేయటం జరుగుతూ ఉండేది. తమ ఆరాధ్య దైవం నందవరం చౌడేశ్వరీదేవిని విశేషంగా పూజలు చేసినట్టు స్వామి శిష్యుడు రంగయ్యమాత్యుని రామకృష్ణ కవి రచించిన తన చాముండికా విలాస కావ్యంలో తెలుస్తోంది. స్వామి ఎక్కడ ఉన్నా అన్ని గుళ్ళకి పూజా సమయంలో ప్రత్యక్షమయ్యేవారని పదిహేడు వందల ఎనభై ఐదవ సంవత్సరం ఆగస్టు పదిహేనవ తేదీ నాటి శాసనం వల్ల తెలుస్తోంది. దీని వలన స్వామికి కాలగమనం ఉందని తెలిసింది. స్వామి మహిమలు అనేకం కలవు. స్వామి చిన్నతనంలో కొల్లు నరసయ్య అనే రైతు పొలంలో కుప్పలు కోయించడానికి స్వామిని నియమించగా కుంభవృష్టి వానపడినా స్వామి కాపలా కాస్తున్న కుప్పలు మాత్రం తడవలేదు. అది గ్రహించిన నరసయ్య చిన్నపిల్లవాడైన సీతారామయ్య మహిమ తెలుసుకుని తమ వంశీకులను కాపాడవలసిందని ప్రార్థించాడు. అప్పటి నుంచి ఆయన సీతారామయ్య గారి భక్తులయ్యారు. స్వామి వారితో ఏం చెప్పారంటే, అన్న పరమాన్నం తినరాదని చెప్పారు. వారు దానిని పాటించి అష్టైశ్వర్యములు పొంది ఆయురారోగ్యాలతో ఉన్నారు. గాజగూడూరులోని రామసుబ్బయ్యకు పిల్లలు లేరు. వారు స్వామి మహిమ విని పిల్లలు కావాలని అడగ్గా సంతాన భిక్షను అనుగ్రహించారు. వారికి ఇద్దరు కుమారులు కలిగారు. స్వామి ఒకసారి వారింటికి వెళ్లి ఆముదం అడగ్గా సుబ్బయ్య భార్య గిన్నె నిండా ఆముదం ఇచ్చింది. దానిని ఒళ్ళంతా పూసుకుని ఖాళీ గిన్నె ఆమెకిచ్చారు. పిల్లలకు కాస్త కూడా మిగల్చలేదని ఆమె మనసులో బాధపడగా అది గ్రహించి శరీరానికి ఉన్న ఆముదమంతా తీసి మరల గిన్నె నిండా నింపారు. వారి శరీరానికి ఆముదపు వాసన కాస్త కూడా లేదు. అది చూసిన సుబ్బయ్య భార్య తన తప్పు గ్రహించి క్షమాపణ కోరింది. రుద్రవరంలో పండిత సభ జరుగుతుండగా స్వామి పరధ్యానంగా ఉన్నారు. కిష్టిపాటి సుబ్బకవి సభకు వచ్చారు. అందరూ సుబ్బయ్య గారికి నమస్కరించారు. కవి స్వామిని తోలనాడారు. అప్పుడు స్వామి ఏమన్నారంటే, సుబ్బయ్య కవి గారి కొడుకు మేడ మీద నుంచి కింద పడితే తాను రక్షించి వస్తున్నానని, అందుకని చూసేవారికి పరధ్యానంగా కనిపించానని చెప్పారు. సుబ్బయ్య కవి వెంటనే వారి ఊరెళ్ళి విషయం కనుక్కుని వచ్చి క్షమాపణ అడిగి భక్తుడయ్యారు. ఎవరో సాధువు వచ్చి కుమారుడిని రక్షించాడని సుబ్బయ్య భార్య ఆయనకు చెప్పింది. తరువాత వెంకట సుబ్బయ్య కవి స్వామికి శిష్యుడై సాధన చేసి మహిమలు గడించారు. ఆయన వ్రాసిన దత్తప్రభు శతకం ద్వారా స్వామివారి మహిమలు మరింతగా తెలిశాయి.
నందవరంలో స్వామి ప్రతిష్ఠించిన చౌడేశ్వరి అమ్మవారిని పూజించడానికి వెళ్ళినప్పుడు ఊరిలో పిల్లలు స్వామిని చూసి పిచ్చివాడని ఎగతాళి చేసి వెంబడించారు. దాంతో స్వామికి కోపం వచ్చి ఊరి చివర గుడి దగ్గర కూర్చున్నారు. వెంటనే ఊరిలోని బావుల్లో నీళ్లు ఇంకిపోయాయి. ఊరి వారు విచారించగా పిల్లలు చేసిన పని తెలిసి క్షమాపణ అడిగి ఊరేగింపుగా మళ్లీ తీసుకుని రాగా బావులన్నీ నీటితో నిండాయి. అవధూతలని ప్రజలు పిచ్చివాళ్లుగా అనుకుంటారు. దత్తాత్రేయుల చరిత్రలో ఇటువంటివి ఎన్నో కనిపిస్తాయి. దత్తాత్రేయులు ఉన్మత్తులుగా కుక్కల్ని వెంటబెట్టుకుని అప్పుడప్పుడు కళ్ళు తాగుతున్నట్టు, ఆడవాళ్లతో తిరుగుతున్నట్టు చరిత్ర ప్రసిద్ధములైన ఘటనలున్నాయి. అవధూతల మహాత్మ్యాన్ని కేవలం జ్ఞానులే గ్రహిస్తారు. వారిని తలుచుకుంటేనే మానవులకు శుభం కలుగుతుంది. దయ్యాలు భూతాలు పట్టిన వారు స్వామివారిని ఆశ్రయిస్తే కేవలం వారిపై నీళ్లు చల్లి వాటిని పారద్రోలేవారు. బావులలో నీరు పడకపోతే స్వామివారిని ఆశ్రయించగా ఆ బావులు నీటితో నిండేవి. వర్షాలు పడకపోతే స్వామివారి అనుగ్రహంతో వానలు కురిసేవి. సంతానహీనులకు సంతానం, దీర్ఘ వ్యాధిగ్రస్తులకు పూర్ణారోగ్యం, ఇట్లా అందరూ స్వామివారిని ఆశ్రయించి కామితార్థాలు పొందేవారు. స్వామివారికి రమణ మహర్షి వలె రాచపుండు వచ్చింది. స్వామివారు ఆ బాధను భరించేవారు. సంధ్యావందనం, పూజా సమయాల్లో ఆ బాధ తెలియకుండా దాన్ని పక్కన పెట్టేవారు. భక్తులు స్వామివారితో ఆ రాచపుండును తీసేసి శాశ్వతంగా అవతల పారేయవచ్చు కదా అని ప్రార్థిస్తే, ప్రారబ్ధ కర్మ ఈ జన్మలో అనుభవించకపోతే మరో జన్మకు దారి తీస్తుంది అని అనేవారు. కష్టాలు వచ్చినప్పుడు అనుభవించాలి గాని వాటి నుంచి పారిపోకూడదని దీనివల్ల తెలుస్తుంది. అవి కేవలం భగవంతుడు పెట్టే పరీక్షలు. తమ జీవన చరమదశ సమీపిస్తున్నదని తెలుసుకున్న స్వామి లింగాల దిన్నెలో తాను నిర్మించిన శివాలయం దగ్గర జీవ సమాధి కోసం సమాధిని నిర్మించుకుని పదిహేడు వందల తొంభై ఆరవ సంవత్సరం డిసెంబరు పద్నాలుగవ తేదీన దత్తాత్రేయ జయంతి నాడు సజీవ సమాధి అయ్యారు. సమాధి చెందిన సంవత్సరం తరువాత రాయి తొలగించి చూస్తే స్వామివారు చేయి పైకి లేపి బెత్తం విసిరి నిదర్శనం చూపించారు. స్వామివారి సమాధి మందిరం వద్ద ప్రతి సంవత్సరం ఆరాధనోత్సవాలు జరుగుతున్నాయి. అన్న సంతర్పణ, హరికథా కాలక్షేపాలు, భజనలు ఆరాధనోత్సవాల్లో జరుగుతున్నాయి. స్వామివారి మహిమలు మాత్రం మరణానంతరం కూడా కనిపిస్తూనే ఉన్నాయి. ప్రొఫెసర్ బివి రామరాజు గారి ఆంధ్రయోగులు రచన ఆధారంగా సేకరించిన శ్రీ లింగం దిన్నె ధరణి సీతారామ యోగీంద్ర స్వామి గారి గురించి రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం మే నెల నాటి వందేహం రామదూతం పత్రికలో ప్రచురితమైంది. నమస్కారం.